Hi friends, welcome back to my channel Hello S R Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ ఘీ రోస్ట్ ఫ్రై. మనకి చికెన్ని రోస్ట్గా అయినా చేసుకోవచ్చు, ఫ్రైగా అయినా చేసుకోవచ్చు. మీకు ఏది కావాలంటే అలా అయితే దీన్ని అయితే చేసుకోవచ్చు. చపాతీలోకైనా అన్నంలోకైనా అదిరిపోయే రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక కడాయి అయితే తీసుకున్నాను. అంటే ఒక బేషన్ లాగా మనం శుభ్రంగా కడుక్కొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కున్న చికెన్ అయితే ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి. నేను వచ్చి ఇది ఒక రెండు కిలోలు అయితే తీసుకున్నాను. అంటే మా ఫ్రెండ్స్కి మొత్తానికి అయితే నేను ఒకేసారి చేసేసాను. రెండు కిలోలకి అయితే తీసుకున్నాను. ఇలా రెండు కిలోల చికెన్లోకి ఒకటిన్నర స్పూను పసుపు వేసుకొని అలాగే రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకుందాం. అంటే ఒక రెండు స్పూన్లు సాల్ట్ అయితే వేసుకున్నాను. అలాగే ఒక రెండు స్పూన్ల మిరప్పొడి అయితే వేసుకున్నాను. ఈ మిరప్పొడి వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ సాల్టు, మిరప్పొడి, ఈ పసుపు మూడు ప్రతి ముక్కకి పట్టేలాగా ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పెరుగు వచ్చి నేను ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ పెరుగునైతే నేను అయితే వేసుకున్నాను. అంటే కిలోకి వచ్చి ఒక వన్ ట్వంటీ వేసుకుంటే సరిపోతుంది. రెండు రెండు కిలోలు కాబట్టి ఒక కాల్ లీటరు పెరుగు అయితే వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒక నిమ్మకాయ, పెద్ద సైజు నిమ్మకాయనైతే మనమైతే రసాన్ని అయితే అందులో వేసుకుందాం. ఈ గింజలు తీసేసి ఒక పెద్ద సైజు నిమ్మకాయని ఆ రసాన్ని వేసుకుందాం. ఇలా రసాన్ని వేసుకున్న తర్వాత ఈ నిమ్మరసం, ఈ పెరుగు ఈ ముక్కలకి బాగా పట్టేలాగా ముక్కలకి మసాజ్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక వన్ అవర్ దీని మీద ప్లేట్ పెట్టేసి పక్కన పెట్టుకునేద్దాం. కనీసం ఎంత లేదన్నా ఒక ముప్పై నిమిషాలన్నా వీటిని పక్కన పెట్టుకునేస్తే ఈ పెరుగు, ఈ నిమ్మరసం, ఈ కారపొడి ఇది అనేది ముక్కలు బాగా పడుతుంది. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులో జీలకర్ర, అనాస పువ్వు, లవంగాలు, చెక్క, యాలకబొట్లు వేసుకొని మనం దోరగా వీటిని ఫ్రై చేసుకోవాలి. అంటే లో లో ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసుకుందాం. హైలో పెట్టేసి ఇవి మాడిపోతాయి కాబట్టి లోలో ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండు బిర్యానీ ఆకులు, అలాగే ఒక పదహైదు ఇరవై ఎండుమిర్చిని వేసుకొని మనం ఫ్రై చేసుకుందాం. ఒక నిమిషం పాటు ఇవి వేగిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఇవి చల్లారిన తర్వాత వేసుకొని అలాగే ఇందులో ఒక స్పూను ధనియాల పొడి అయితే వేసుకున్నాను. మీరు దగ్గర ధనియాలు ఉంటే ధనియాలు కూడా ఫ్రై చేసుకోండి, లేదంటే నా దగ్గర ధనియాలు లేవు కాబట్టి నేను పొడి అయితే వేసుకున్నాను. అలాగే ఒక ఇరవై వెల్లుల్లి రెబ్బలు, ఒక కొంచెం అల్లం ఇలా కట్ చేసుకొని మొత్తం వేసుకొని మనం మెత్తని పేస్ట్ లాగైతే చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో ఒక రెండు నుంచి మూడు స్పూన్ల ఆయిల్ నెయ్యి తీసుకొని నేను కిలోకి వచ్చి మూడు స్పూన్ల నెయ్యిని అయితే వేసుకున్నాను.
తర్వాత ఇది వేడైన తర్వాత మనం పక్కన కలిపి పెట్టుకున్న చికెన్ అయితే ఇందులో వేసుకోవాలి. మొత్తం చికెన్ని ఇందులో చేతితో వేసుకున్న తర్వాత ఈ చికెన్ వేసినాక ఒక నిమిషం పాటు అలాగే వదిలేయండి మీడియం ఫ్లేమ్లో. తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ చికెన్ని బాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టి ఒక కనీసం ఒక పదహైదు ఇరవై నిమిషాలు మనం ఉడికించుకోవాలి. ఈ మనమైతే వాటర్ అయితే ఏం యాడ్ చేయకండి, ఎందుకంటే మనం పెరుగులో ఈ చికెన్లోనే వాటర్ అయితే ఉంటుంది కాబట్టి ఆ వాటర్లోనే ఈ ముక్కలు అయితే బాగా ఉడకాలి. అప్పుడప్పుడు ఒక ఐదు నిమిషాలు ఒకసారి మూత తీసుకొని మనం ఈ చికెన్ని బాగా కింద నుంచి పై వరకు బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఇలా ఒక పదహైదు నుంచి ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి. ఒక ఇరవై నిమిషాలు అయితే మనకి ముక్క అయితే బాగా సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఇలా కొద్దిగా ఉడికిన తర్వాత ఈ వాటర్ అర్ధానికి వచ్చిన తర్వాత మనం పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ మసాలాని అయితే అందులో వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ఈ పేస్ట్ వేసేటప్పుడు మనకి కొద్దిగా వాటర్ అయితే ఉండాలి. ఈ వాటర్ ఉంటేనే ఈ మసాలాలంతా బాగా కలిసి ముక్కలు బాగా పడతాయి. ఇలా బాగా మనం కలుపుకున్న తర్వాత ఇంకా మూత ఏం పెట్టకుండా ఈ పచ్చిమిర్చిని అలాగే కొద్దిగా కరివేపాకుని వేసుకొని ఇవన్నీ మొత్తం బాగా కలుపుకునే తర్వాత మనం ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీకు ఇంకా డ్రైగా కావాలనుకుంటే మీరు ఇంకా డ్రై చేసుకోవచ్చు. లేదు నాకు చపాతీలోకి అన్నంలోకి కావాలనుకుంటే కొంచెం ఫ్రై లాగా చేసుకొని కొంచెం గ్రేవీ మినీ గ్రేవీ పెట్టుకుంటే సరిపోతుంది. ఇక ఆల్మోస్ట్ మనకైతే ఈ చికెన్ ఘీ రోస్ట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. తర్వాత మనం కొద్దిగా ఒక స్పూను బ్లాక్ పెప్పర్ వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత పైన కొత్తిమీర కొద్దిగా చల్లుకుంటే ఈ స్మెల్ అయితే మనకి బాగా వస్తుంది. చూసారా, ఇంతే మనకైతే ఇది రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.